ఫీజు రీయింబర్స్మెంట్ లేక.
ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం విధంగా ఉంది. ఎందుకంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఒక సిక్స్ మంత్స్ అంటే కొత్త కాపురం కాబట్టి కొద్దిగా ఆటుపోటు ఉంటాయి. కానీ ఆ సిక్స్ మంత్స్ అయిపోయింది. తర్వాత మరి ఇప్పుడు చూస్తాను ఎక్కడెక్కడ పథకాలు అందజేసిన పరిస్థితి అయితే లేదు, చేయలేమో అని చెప్పే పరిస్థితి చూస్తాను. ఎందుకంటే చెప్పేటప్పుడు మటుకు ఓట్ల కోసం, ప్రజలను మభ్యపెట్టే కోసం, ప్రజలను మోసం చేసే దానికోసం ఆ రోజు అటు చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, వారందరితో పాటు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారో ఇవంతా కూడా ప్రజలని మోసం చేసిన పరిస్థితి ఈరోజు మనం అంతా కూడా చూస్తాము. ఒక ఆయన ఏమో చెప్తాడు, అయ్యా మీ ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి కూడా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు రూపాయలు. ఇంకొక అమ్మ ఉంటే అమ్మ నీకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు చేయూత అంటారు, మరి ఆసరా అంటారు, మరి చేనేత కార్మికులకి ఇరవై వేలు అంటారు, స్కూల్కి ప్రతి విద్యార్థి కూడా పదిహేను వేలు అని చెప్పారు, ప్రతి రైతుకి ఇరవై వేలు అని చెప్పారు. అదేవిధంగా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ అన్నారు. ఇవే కాకుండా మహిళా అక్క చెల్లెమ్మలకి ఉచిత బస్సు సౌకర్యం అని కూడా చెప్పడం మనం అందరం కూడా చూసాం. అదేవిధంగా లోకేష్ అయితే ఇంకా బరి తెగించి ఇరవై లక్షల ఉద్యోగాలు జనవరి ఒకటో తారీఖు మేము ప్రకటిస్తాం జాబ్ క్యాలెండర్ అని చెప్పి చెప్పి ఈరోజు ఏ విధంగా మోసం చేస్తున్నారో కూడా మనం అంతా కూడా చూస్తాం. ఒక పక్క ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనే డిప్యూటీ సీఎం ఏమీ తెలియనట్టు మౌనవ్రతం వహిస్తా ఉన్నాడు. ఈ విధంగా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పడమే కాకుండా మరి నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఆనాడు చెప్పడం జరిగింది. ఏ ఒక్కటి కూడా ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్తున్నారు, పాడిందే పాట పాసపగ దాసగా అన్నట్టు గతంలో చెప్పిన విధంగా ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుగా ఉంది, మేము చేయలేము అని చెప్పి ఇచ్చిన చెప్పిన పథకాలని కూడా మేము ఇవ్వలేమని ఈరోజు మరి చెప్తాను. అంటే ప్రజలు ఏ విధంగా మోసపోయారో ప్రజలంతా కూడా దీన్ని బట్టి అర్థం చేసుకుంటున్నారు. మన కావలి నియోజకవర్గానికి వస్తే మనది తీర ప్రాంతం ఎక్కువ ఉంది.
మత్స్యకార భరోసా మత్స్యక మత్స్యకార భరోసా పంగనామం పెట్టేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకార భరోసా ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్ లాంటి హార్బర్ కట్టి రెడీ చేయడం జరిగింది. ఈరోజు కావలి అయితే ఎక్కడ కూడా గవర్నమెంట్ వచ్చినాక ఏ ఒక్క కొత్త వర్క్ కూడా ఇంతవరకు శాంక్షన్ కాదు. ఏదన్నా కూడా మేము ఆనాడు కృషి చేసి తెచ్చిన శాంక్షన్స్ కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని కంప్లీట్ కాకుండా ఏవైతే అరాకొరగా ఉన్నాయో వాటిని మాత్రమే ఈరోజు టేకప్ చేసిన పరిస్థితి చూస్తున్నాం తప్ప ఏ కొత్త పథకం ఇదిగో మేము తెచ్చాము, మేము చేశాము, మేము చేస్తున్నాము, మేము చేయబోతున్నాము అని ఎక్కడ చెప్పిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. కాబట్టి దీన్ని బట్టి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థమవుతా ఉంది, ఆడంబరాలు తప్ప కంటిన్యూ అయ్యే పరిస్థితి కొన్ని దగ్గర చూస్తాం. కొన్ని అయితే కరుగమ్మ బ్రిడ్జి కావచ్చు, కావలి ట్రంక్ రోడ్ కావచ్చు, ఇవైతే క్యాన్సిల్ కూడా అయిపోయింది. అవి ఎప్పుడు ఇంకా మళ్ళీ టెండర్స్ వస్తాయో, ఎప్పుడు చేస్తారో అవి ఆ దేవుడికే ఎరుక. కాబట్టి ఈ విధంగా మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఆవగింజంత చేసి ప్రచారం మాత్రం ఏ విధంగా చేస్తున్నారు ఆర్భాటంగా మనం అంతా కూడా చూస్తాను. నిన్న మొన్న ఏదో నా మీద కూడా విమర్శలు చేశారు, కానీ నేను వాటి జోలికి పోదలుచుకోలేదు. ఎందుకంటే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చేసేది ఏమి లేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, తెలుగుదేశంకి అలవాటు కాబట్టి, వెన్నతో పెట్టిన విద్య కాబట్టి అవి చేస్తూ ఉంటారు. అది ప్రజలైతే అర్థం చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మరి ఆయన గర్వంగా ఏ విధంగా డబ్బా కొట్టుకుంటున్నాడో ప్రతి ఒక్కరు తెలుసు. నేనే ఇక్కడ రాజుని, నేనే ఇక్కడ కింగ్ అని, నన్ను కొట్టేవాడు లేడు. ఎన్నో రాజ్యాలు వస్తూ ఉన్నాయి, ఎంతోమంది రాజులు వస్తూ ఉంటారు, ఎంతోమంది పోతూ ఉంటారు. ఇది మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం, పురాణాలు కావచ్చు, అదేవిధంగా తర్వాత తర్వాత హిస్టరీలో కావచ్చు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు అనేది గ్రహించాలి ఫస్ట్.